పిల్లలు, ఈరోజు మనం ఒక యువకుడు యుక్తితో ఆలోచించి మంచి ఉపాయాన్ని ఎంచుకొని రాజ్యాన్ని శత్రు సైన్యాల నుండి ఎలా కాపాడారో తెలుసుకుందాం. పూర్వం ఒక రాజ్యాన్ని దేవసేన అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అది చిన్న రాజ్యమే, కానీ సిరి సంపదతో తొలదూగుతున్న రాజ్యం. ధనం, ధాన్యం, మణులు, మాణిక్యాలు బాగా ఉండేవి. అతని మంత్రి పేరు కుశధర్మ ఆచార్య. పేరుకు తగ్గట్టుగానే మంచి మేధావి, యుక్తిపరుడు, రాజనీతి తెలిసినవాడు, సమయస్ఫూర్తి కలిగినవాడు. రాజు మాత్రం దూరాలోచన లేనివాడు. చుట్టుపక్క రాజ్యాలెన్నో ఈ రాజ్యం మీదకి దండ ఎత్తి ధన ధాన్యాలు కొల్లగొట్టాలని ఆలోచనలో ఉండేవి. మంత్రి కుశధర్మ ఆచార్య లేకుంటే ఏనాడో రాజ్యం శత్రువుల పాలయ్యేది. రాజుగారి ఆస్థానంలో రఘుశాస్త్రి అనే పురోహితుడు ఉండేవాడు. రాజుగారి కార్యక్రమాలకి ముహూర్తం చూసి పెడుతూ ఉండేవాడు. కుశధర్మ ఆచార్య సమయస్ఫూర్తి వలన రాజుగారి కార్యక్రమాలు సక్రమంగా జరుగుతుండేవి. కానీ రాజుగారు మాత్రం రఘుశాస్త్రి పెట్టిన ముహూర్తం వలన కార్యక్రమాలు సక్రమంగా జరుగుతున్నాయని అనుకునేవాడు. ఒకరోజు రఘుశాస్త్రి రాజుగారిని ఇలా అడిగాడు, నేను నిర్ణయించిన ముహూర్తాల వలన మీ కార్యక్రమాలన్నీ సజావుగా జరుగుతున్నాయి. అందువలన నన్ను ఈ రాజ్యానికి మంత్రిగా నియమించండి. అందుకు రాజుగారు సరే అన్నారు. ఈ విషయం తెలిసిన రాణిగారు, వారికి మంత్రి పదవి ఇవ్వటం ఏమిటి? ఏమన్నా సహాయం చేయాలనుకుంటే ఎక్కువ ధనం ఇవ్వండి, అంతేకాని మంత్రి పదవి ఇవ్వద్దు అని అన్నది. దానికి రాజుగారు, నేను మాట ఇచ్చాను, ఇచ్చిన మాట తప్పను అని అన్నాడు. రఘుశాస్త్రిని మంత్రిని చేశాడు. కొత్త మంత్రి గారు విపరీతంగా పనులు పెంచి ప్రజలను బాధించసాగాడు. పంటలు పండక, తిండి లేక అల్లాడిపోతున్న ప్రజల మీద జాలి చూపించకపోగా పన్నులు చెల్లించమని వేధించసాగాడు. దానితో ప్రజలలో రాజుపై వ్యతిరేకత మొదలైంది. రాజుగారు కూడా రాజ్యాన్ని పట్టించుకోకుండా విందులు విలాసాలకు ఖర్చు చేయటం మొదలెట్టారు. క్రితంసారిలా అధికారులలో, సైనికులలో తమపై పర్యవేక్షణ లేకపోయేసరికి అలసత్వం ఎక్కువైంది. క్రమంగా రాజ్యం అల్లకల్లోలమైంది. ఇదంతా గమనించిన శత్రురాజులు దండయాత్రకు వచ్చారు. కోటలో సైన్యం పెద్దగా లేదు, వారికి కూడా సరైన శిక్షణ లేదు. సోమరతనానికి అలవాటు పడి ఉన్నారు. ఆహార ధాన్యాలు సరిపడినంతగా లేవు. రాజుకి ఏమి చేయాలో తోచలేదు. రాజు మంత్రి రఘుశాస్త్రిని ఇప్పుడు ఏమి చేద్దాము అని అడిగాడు. రహస్య మార్గం గుండా పారిపోదాం అని చెప్పాడు. శత్రు సైన్యాలు కోటను చుట్టుముట్టి ఉన్నాయి. రాజుగారికి ఈ సలహా నచ్చలేదు.
రాజుగారు రాణిని ఏమి చేద్దాము అని అడిగాడు. అప్పుడు రాణి ఒకప్పటి మంత్రి అయిన కుశధర్మ ఆచార్యని వెతికి తీసుకురమ్మని సలహా ఇచ్చారు. రాజు తన అధికారులను కుశధర్మ ఆచార్యుని వెతకమని ఆజ్ఞాపించారు. వారు వెతికి వెతికి కుశధర్మ ఆచార్యకు బదులుగా ఒక యువకుడిని తీసుకువచ్చారు. రాజుగారు, నేను కుశధర్మ ఆచార్యుని తీసుకురమ్మంటే ఈ యువకుడిని తీసుకువచ్చారేంటి అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ యువకుడు, రాజుగారు మీరు చింతించకండి, నేను మీ సమస్యను పరిష్కరిస్తాను అని తాపీగా సమాధానం చెప్పాడు. ఎలా అని రాజుగారు గద్దించారు. మహారాజా, మీరు ముందుగా ఒక లక్ష అరిటాకులు తెప్పించండి. రాజుగారు అలానే చేశారు. ఆ యువకుడు విస్తళ్ల మీద అన్నం మెతుకులు, పెరుగు, పచ్చళ్ళు చిలకరించి చుట్టుముట్టిన శత్రు సైన్యం మీద వేయించాడు. శత్రు సైన్యం ఆ ఎంగిలి ఆకులను చూచి ఓ లక్ష మంది పైగా సైన్యం ఉన్నారనుకొని వెనుదిరిగిపోయారు. అప్పుడు రాజుగారు, నీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను, నిన్నే నా రాజ్యానికి మంత్రిని చేస్తాను అని అన్నారు. అది విన్న యువకుడు రాజుగారితో, నేను నా తండ్రికి ద్రోహం చేయలేను, మా నాన్నగారైన కుశధర్మ ఆచార్యనే మంత్రిగా తిరిగి నియమించుకోండి అని అన్నాడు. దానికి రాజుగారు, నీవు మన ధనాగారాగానికి సంరక్షణగా ఉండాలి, మీ తండ్రి గారు నాకు మంత్రిగా ఉంటారు, మీరు తప్పక అంగీకరించండి. దానికి వారు సమ్మతించారు. పిల్లలు సామర్థ్యాన్ని బట్టే పదవులు కేటాయించాలి. అదే ఈ కథలోని నీతి.